హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీ ఇంటి ముందు అయితే ఎలా ఉంటుందో పొద్దున్నే అయితే నాకు వీడియో చే వీడియో చేయండి అన్నారు కదా, అందుకనేసి నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మా ఇంటి ముందు అయితే ఇలా ఉంటుంది పొద్దున్నే. ఎనుములు అయితే ఇట్లా కట్టేసి ఉంటామన్నమాట. దీంట్లోకైతే సప్పు అయితే కోసిస్తాము, వరిగడ్డ అయితే వేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు బయటికి పట్టుకొని పోయికి మాకు చాలా పని ఉంటుంది అనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంక సంతకాడ పనుకుని ఎనిమిది తొమ్మిది వరకు పని ఉంటుంది. మా ఇంట్లో అయితే ఇంకా పదహైదు మంది ఉంటామన్నమాట. వాళ్ళకైతే అన్నము, ఇంకా గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు గొర్రెల కాటికి పోయేది, ఇంకా ఎనుము ఎనుము గొర్రెలకి మేతలు, కూలోళ్ళు వస్తూ ఉంటారు నలభై యాభై మంది, ఎక్కువ పని ఉంటుంది అనమాట. అందుకనేసి చూడు టెంకాయలు కూడా అంతే, ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడు అయితే టెంకాయలు సంచి తీసుకొని పోయి టెంకాయలు అయితే వేసుకొని వచ్చి గ్యాట్లోకి వేసేస్తా అంటాను. చూడు ఆవులకైతే ఒరగడ్డ మేత అయితే వేసేసినాం ఫ్రెండ్స్. పొద్దుగాలనే వేసేస్తాము, పొద్దున్నే వేసినాక ఇంకా మధ్యాహ్నం ఒకసారి అయితే వేస్తాము, ఇంకా రాత్రికైతే వేసేస్తాం అనమాట. ఒరగడ్డి వాము అయితే ఇంకా తక్కువ అయిపోయింది అప్పుడు, ఇంకా ఎక్కువ పచ్చి మేత కూడా లేదు ఈ మధ్య ఎండాకాలం కాబట్టి. టెంకాయ పట్టు అయితే ఎత్తుకొని ఎత్తుకొని వచ్చేసి నేనైతే ఈడ వేసేస్తా అంటాను. ఎందుకంటే తోటంతా గలీజ్గా ఉంటుంది అనమాట టెంకాయ పట్లు ఉంటే, కోళ్ళు అయితే తింటున్నాయి. మేమైతే ఇంకా కుర్రాకైతే జల్లుకున్నాం ఇంటికైతే. పదహైదు మంది ఉన్నాం కదా, ఇంకా పగ పర్లా సరికి ఇంకా సంతకి పోయి మనం సంత చేసుకొని రావాలంటే కాదు, ఇప్పుడే ఇంట్లోకి సరుకులు అనేది తెచ్చుకుంటాం. నెల నెల ఐదు వేలు ఆరు వేలు అవుతుంది అనమాట సరుకులకైతే. పదహైదు మంది ఉండేటప్పుడు ఇంకా తక్కువ అమౌంట్ అవుతుంది. ఇంకా కూరగాయలు కూడా కొనుక్కుంటా ఉంటాము. అందుకనేసి ఇంక నీళ్ళు కూడా చాలా ఉన్నాయి. డ్రిప్పులు అయితే ఇట్లా సింక్లర్ పైపులు వేస్తామన్నమాట. అందుకని ఇంకా కురాకైతే పోసేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగానే వచ్చింది కురాకు, చిన్నగా ఉంది. ఇది పెద్దగా అయినాకైతే తొగాల, తొగేసి నీట్గా నీళ్ళు అయితే పెట్టాలా. దీంట్లో అయితే ఇంకా కొత్తిమీర, ఇంకా పలకల కంట, మెంతాకంట అన్నీ పెట్టుకున్నాము. ఇంకా మాకైతే ఇంకా నాకైతే ఇంకా అసలు బ్లడ్డే లేదనమాట, చాలా చిన్నగా ఉన్నాను నేనైతే. ఇంకా ఇట్లా కూర తింటే ఐరన్ అయితే ఇంకా బాగుంటుంది, బ్లడ్ కూడా బాగా పడుతుంది అనేసి నీట్గా పటాలు అయితే చేసేసి మంచిగా ఇవైతే పోసేసినాము. ఇదైతే ఇంక ఈ పెద్ద చెట్టు అయితే అనమాట. అందుకనేసి చూడంతా నీట్గా అయితే చేసేసుకున్నాం, కురాకైతే వేసేసినాము. ఇక్కడైతే కురాకైతే ఇంకా ఈ మధ్య ఎందుకో ఎండాకాలం కాబట్టి మంచిగానే పండుతుంది. దాంట్లోకి ఒక కాలం ఉంటుందంట కురాకు పండేకైతే. ఏదో ఇప్పుడైతే బాగానే వచ్చింది కురాకు. దాంట్లోకైతే నీళ్ళు పెడతాను రోజు, మరుసటి రోజు అయితే పెడతాన్నాము. ఇంకా పెద్దగా అయినాకైతే గడ్డి అదో కురాకు అదో అంతా ఒకే రకంగానే ఉంది, సరిగ్గా అయితే కనిపించదు అనమాట. అందుకనేసి బాగా పెద్దగా అయినాకైతే గడ్డి అయితే తొగేస్తాము. ఈరన్న అయితే ఇంకా పుల్లగా తినేకైతే పోతున్నాడు ఇంటి దగ్గరికి. మిరపకాయలు అయితే వేసి కూలోళ్ళు అయితే వచ్చినారు నలభై యాభై మంది. వీరన్నే చేస్తాడనమాట. పొద్దున్నే నుంచి మధ్యాహ్నం వాళ్ళు పోయే రెండు గంటల వరకు ట్రాలీలకైతే ఎత్తంటాడు వాళ్ళు బీకిండే మిరపకాయలు అయితే. ఇంకా ఇప్పుడే వాళ్ళ ఊరు నుంచి వచ్చినాడు.
వచ్చి ఇంటి దగ్గరికి అయితే పోతున్నాడు. పోయేసి ఇంకా వాళ్ళకి వంట భోజనం ఏమేమైందో వాళ్ళకి చూడాలి కదా, చూసేసి తీసుకోపో పోవాలన్నమాట. కూలోళ్ళ కాటికైతే నేను పోలేదు ఇప్పుడు. పోయినాకైతే అక్కడ కూడా పోయి వీడియో ఒకటి వీడియో చేసి మీకు చూపెడతాను, ఎంతమంది వచ్చినారు, ఏమి ఎట్లా బీక్తున్నారు మిరపకాయలు అయితే అనేసి. ఇప్పుడైతే ఇంకా నేను సామాన్లు కడిగేది, ఇంటి దగ్గర అయితే చాలా పని ఉంది. పని అంతా అయిపోయింది. ఇంకా కూలోళ్ళ కాటికైతే పోయేసి ఒక వీడియో కూడా చేస్తాను, చేసి మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, మేమైతే ఎంతమంది కూలోళ్ళు వచ్చినారనేది. ఇంకా గొర్రెల కాడకైతే ఇంకా పోదాం అనుకున్నాను నేనైతే, ఇంకా పోలేదు. ఇక గొర్రెల కాడ అయితే ఇంకా పిల్లలు వేసేది, దాంట్లోకి రప్పం దగ్గర అయితే ఇంకా మేత కట్టేది, గడ్డి బీకరాల, వేపాకు కొట్టాల, ఇంత పని ఉంటుంది అనమాట. వీరంజే చేస్తా అంటాడు ఆ పని అయితే. ఇంకా ఇంకా పిన్నమ్మలు అయితే వాళ్ళందరూ పదహైదు మంది ఉంటామన్నాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేసేస్తారు. పొద్దున్నే లేచినప్పటి నుంచి ఇంక పనుకునేదాకా రెస్టే ఉండదు మాకైతే. నేనైతే ఇంకా మిరప తోట దగ్గరికి అయితే నడుచుకొని పోతున్నాను. మిరప తోటలో అయితే ఇంకా అంత కలంలోకి వేసేసినామంట. మిరపకాయలు అయితే ఇంకా రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, ఇరవై వేలు ముప్పై వేలు. చూడు మా మిరప అయితే ఇట్లా ఉంది, ఇట్లా హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇంగ్లీష్ పదంలో అక్కడక్కడ వాడుతున్నారు అంటున్నారు కదా, అంటే నేను ఆ ఇంగ్లీష్ పదములు వాడేకి కూడా మీతో పర్మ దానికి కూడా ఒక అర్హత ఉండాలా మీతో అయితే. నాకైతే అంత పెద్దగా రాదనమాట. వచ్చిన వచ్చిందైతే కాస్త మాట్లాడుతున్నాను. ఇంగ్లీష్ అయితే మీకు సూట్ కాదంటున్నారు కదా, నేనైతే తెలుగే మంచిగా మాట్లాడతాను ఇంగ్లీష్ కంటే. ఇంగ్లీష్ అయితే నేను అంత పెద్దగా నేర్చు నేర్చుకోలేదనమాట. చూడండి మీరప తోట అయితే ఇది. మిరపకాయలు అయితే ఇంకా అంతా కళ్ళంలోకి అయితే వేసేసినాము. కళ్ళంలో అంతా నీట్ చేసేసేసి ఇంక ఈ మిరపకాయలు అయితే ఎలా వానల కాలం వానలు వచ్చేటట్లుంది. ఈరోజు అయితే మా మా బుగుడూరులో అయితే ఈరోజు చాలా క్లౌడీగా ఉందన్నమాట.